అమ్మ, మరి ఇంకొక విషయము, 6 సంవత్సరాల అమ్మాయి నుంచి 60 ఏళ్ళు 70 ఏళ్ళ ముసలమ్మ దాకా కూడా మరి ఈ జీర్ణించుకోలేని విషయము, మరి రేపులు అలాంటివి జరుగుతున్నవి. ఇంత దుర్మార్గులకు మరి ఎలా శిక్షిస్తే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది, ప్రజలకు మనశ్శాంతి ఉంటుంది? ఒకసారి మీ స్పందన ఏంటో చెప్పండి.
అవునమ్మా, ప్రతిరోజు నేను పేపర్లో చదువుతూనే ఉన్నా. ఇదంతా ఎందుకు వస్తుంది, ఎందుకు చేస్తుంది తెలుస్తుంది. ఆడపిల్లలను జాగ్రత్తగా సాదాలని చెప్పినాం కదా, అట్లనే మగపిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి కూడా విలువలతో పెంచితే, తల్లిదండ్రులు విలువలతో ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా పెంచుతారో మగపిల్లగాన్ని కూడా అంత జాగ్రత్తగా పెంచడం నేర్చుకోవాలి. ఇప్పుడు పిల్లలు మగపిల్లలు 20-25 ఏళ్ళ పిల్లల కన్నా ఎక్కువగా 40-45 ఏళ్ళు 50 ఏళ్ళ వయసు వాళ్ళే ఎక్కువ ఈ రేపులు చేయిస్తుంటే వింటున్నా, పేపర్లు చదువుతున్నా, చేస్తున్నారు. ఒకవేళ నన్ను గుర్తుపట్టి చెప్తారేమో, బయట చెప్తారేమో చంపేయటానికి కూడా వాళ్ళు వెనుకాడటం లేదు.
అవును.
అంత రాక్షసత్వంగా తయారవుతుంది. ఎందుకు అంత అట్లాంటి మార్పు వాళ్ళల్లో వచ్చిందంటే, వాళ్ళు తినే తిండిలో, తాగే మందులో మత్తగొలిచేటివి ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు డ్రగ్స్ ఎన్నో రకాలుగా మాదక ద్రవ్యాలు వస్తున్నాయి కాబట్టి దాంట్లో ఏది వస్తుందో తెలుస్తలేదు.
డ్రగ్స్,
దానివల్ల వాళ్ళు టెంప్ట్ అవుతున్నారు. ఎవరిని చూస్తే ఈ అక్క లేదు, చెల్లె లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, వాయి వరుస లేదు లేదు
వాయు వరస అనేది లేకపోతుందమ్మా. అసలు వాళ్ళకి అప్పుడు ఆ దృష్టిలో ఈ ఆడపిల్ల నాకు ఏమవుతుంది అన్న విషయాన్నే మర్చిపోతున్నారు. ఈమె అక్క అవుతుందా
మర్చిపోతున్నారు. చేయటం వల్ల ఇప్పుడు పిల్లలకు కూడా మొన్న తాత చేసిండ్రు, ఏం చేస్తే తప్పేంది అనేది మగ పిల్లలలో కూడా ఈ వారసత్వ హక్కు లాగా వస్తుంది అన్నట్టు. పెద్దవాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళకి లేని తప్పు. అట్లాంటప్పుడు మన గవర్నమెంట్, మన ప్రభుత్వము స్పందించి దీనికి తగిన చర్య తీసుకుంటే తగిన శిక్ష పడితే ఇంకోటి భయపడేలాగా ఉండాలి. శిక్ష అనేది వాటి రేపు చేస్తే ఎలాంటి శిక్ష వేసిండ్రు, అది భయంకరమైన శిక్ష అయితే మిగతా వాటికి కూడా భయపడేటట్టు ఉండాలి.
భయం.
ఇప్పుడు ప్రతి పురుషుడు కూడా తల్లి ఉంటుంది, భార్య ఉంటుంది, బిడ్డ ఉంటుంది, కోడలు ఉంటుంది, మనవరాలు ఉంటుంది, అన్ని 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 వాళ్ళు మగవాళ్ళకు ఎట్లుంటారో ఆడవాళ్ళకి ఎట్లుంటారో మగవాళ్ళకు కూడా అట్లే ఉంటారు.
వాళ్ళకు కూడా ఒక కుటుంబం అనేది ఉంటుంది.
వరుస ఒక కుటుంబం ఉంటుంది కాబట్టి ఆ కుటుంబం నష్టపోకుండా ఉండాలంటే వాడికి కఠినమైన చర్య శిక్ష ఇస్తే, గవర్నమెంట్ స్పందించి కఠినమైన శిక్ష వకీళ్ళ ద్వారా మంచి వేయిస్తే ఇలాంటి రూపుమాపటానికి తేలిక అవుతుంది అన్నట్టు. ఈ రూపుమాపకపోతే మా తాత చేసిండు, మా పెద్దాయన చేసిండు, నేను చేస్తే ఏమవుతుంది అనేది పిల్లలకు అలవాటు కింద మారిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనమే మనం కల్పించిన వాళ్ళం అవుతున్నాం. కాబట్టి దీని గురించి గవర్నమెంట్ కూడా స్పందించి తొందరగా తొందరగా స్పందించి ఇవి ముందు ముందు జరగకుండా చూసుకోవాలంటే కఠినమైన శిక్షలు తయారు చేసి రాజ్యాంగంలో చట్ట చట్టబద్ధత చేస్తే చాలా మన అట్లాంటి వాళ్ళకు ఈ ఆవేదన చెందకుండా ఉంటుంది.
అంటే దీని పట్ల ప్రజలు కూడా కొంచెం పోరాటం అనేది బలంగా చేయాలి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ గట్టిగా పోరాడాలి.
పోరాటం మనం పోరాటం చేసిన దానికన్నా మనం పోరాటం చేస్తాం, మనం పట్టుకుంటాం, కొడతాం, చేస్తాం, చేస్తాం, అంతే అంతే చేసి వదిలిపెడుతున్నారు. ఏ పోనీలే వాని పాపని వాడే పోతున్నాడు. అట్లా కాకుండా మనము పట్టుకొని వాడిని మనం కోపం తలా నాలుగు వేయొచ్చు, కానీ వాని గవర్నమెంట్ పోలీసులకు పట్టిస్తే పోలీసులు కఠిన చర్య తీసుకొని కోర్టు హాజరుపరిచి వానికి చాలా కఠినమైన శిక్ష వేస్తే మళ్ళీ కొంతమందికైనా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అది ప్రభుత్వం ద్వారానే చేయాలి.
అది ప్రభుత్వం ద్వారానే సహకారం తీసుకోవాలి.
ప్రభుత్వం ద్వారా చేస్తేనే పబ్లిక్ తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు నువ్వు బజార్లో జరిగితే నీ బజార్లో నువ్వే చేసుకుంటే ఎవరికి ఎందుకు తెలుస్తుంది చెప్పు?
తెలియదు.
ఇది గవర్నమెంట్ ద్వారా అయితేనే ప్రజలకు తెలిస్తే, పేపర్ ద్వారా ప్రకటన అవుతుంది, ఫోకస్ అవుతుంది, సమాజానికి మెసేజ్ వెళ్తుంది, కంప్లీట్ సమాజానికి మెసేజ్ వెళ్తుంది.
సమాజానికి మెసేజ్ వెళ్తుంది. మెసేజ్ వెళ్తుంది.
మెసేజ్ వెళ్ళినప్పుడు ప్రతి వాళ్ళు భయపడతారు కదా. ఇప్పుడు దొంగతనం జరిగితే జరిగింది వాళ్ళ ఇంట్లో జరిగింది లే అనుకోకుండా దాన్ని కఠిన చర్య తీసుకొని ఎవరు తీసుకొని సీసీ కెమెరాలు పెడుతున్నారు, దాంట్లో చూస్తున్నారు, పట్టుకపోయి వాళ్ళకి శిక్ష ఇస్తే రెండో నాడు ఇంకో ఇంట్లో దొంగతనం చేస్తాడా వాడు? చేయడు. ఇది కూడా సేమ్, మన గవర్నమెంట్ స్పందించాలి, పోలీసులు స్పందించాలి, ప్రజలు కూడా వాళ్ళే శిక్షించకుండా శిక్షించినా సరే తీసుకుపోయి ఒప్పచెప్పాలి.
అవును.
తీసుకుపోయి ఒప్పచెప్పినప్పుడే వాళ్ళు కూడా చేయగలుగుతారు. మాకేం తెలుసు అండి, 10 రోజులు అయిన తర్వాత మార్చిపోయిన తర్వాత మేము ఏం చేయగలుగుతాం? వేడి వేడి ఏమంటాము చూడు, ఇనుముని వేడి మీదనే వంచాలంటాము. ఇప్పుడు కూడా మన ఆవేశం మీదనే వంచుతేనే అది కరెక్ట్ పాయింట్ అవుతుంది అన్నట్టు.
ఆ సమయంలో అయితేనే అది ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది, పరిష్కారం దొరుకుతుంది.
తగిన పరిష్కారం పర్ఫెక్ట్ ఉంటే పరిష్కారం తొందరగా అవుతుంది అన్నట్టు.
అవును.
వేడి చల్లారిన తర్వాత ఎట్లయితుంది, ఎంత కొట్టినా అది వేస్ట్ అన్నట్టు. అందుకోసమే తొందర సత్వర పరిష్కారం కావాలంటే సమాజంలో ప్రతి వాళ్లకు నేను పౌరుణ్ణి, నేను సమాజంలో ఒక పౌరుని, నాకు బాధ్యత ఉంది, నేను చేస్తా, నేను స్పందిస్తా, నేను చెప్పుతా, నేను చూసుకుంటా, చేసుకుంటా అనేది మార్పు అనేది మనలో ప్రజల్లో వచ్చినప్పుడు దానికి తగ్గట్టు మనం ప్రజల్లో వచ్చినప్పుడు తీసుకపోతే పరిష్కారం కాకపోతే గవర్నమెంట్తో కొట్లాడచ్చు మనం. ఎందుకు మేము తీసుకొచ్చిన కేసు నువ్వు ఎందుకు వదిలిపెట్టినాం అనేది మనం మన వాడపోయి మనం ధర్నా చేయొచ్చు పోలీస్ స్టేషన్లో. అట్లాంటి మార్పు అనేది వచ్చినప్పుడే కొన్ని కొన్ని మనము మన ఇష్టమైన కొన్ని కొన్ని మంచి జరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మన సమాజం. ఇప్పుడు ఏదైనా చూడమ్మా, సమాజంలో వ్యక్తులందరూ సహకరిస్తేనే సమాజం బాగుపడుతుంది. సమాజం అనేది బాగుపడ్డప్పుడే గ్రామం బాగుపడుతుంది, గ్రామం బాగుపడ్డప్పుడే జిల్లా బాగుపడుతుంది. ఇట్లా పర్సెంట్ దాని తర్వాత ఒకటి వస్తుంది. పై లెవెల్ పోవాలంటే కింది లెవెల్ నుంచి పై లెవెల్ పోతుంటేనే అది ఒక పద్ధతి ప్రకారం వస్తుంది, ఒక విలువలతో కూడుకున్న వ్యవహారం లాగా అవుతుంది.
అవును.
అంతేగాని ఏందో ఎవడు వాడికి ఏమైతే మనకేంద్రియ అనేది మర్చిపోవాలి అది. మనకిప్పుడు మనం ఏమవుతుందంటే మన బాధ్యత ఇప్పుడు పుట్టటము, పెరగటము, పెళ్లి చేసుకోవటం, పిల్లలు కనటం ఎట్లాంటి బాధ్యతో మన బజారు, మన ఊరు, మనం అట్లా చూసుకోవటం కూడా ప్రతి పౌరుని బాధ్యత. ఆ బాధ్యత సక్రమంగా నిర్వహిస్తే ఈ అరాచకం, ఈ దొంగతనాలు, ఈ రౌడీతనాలు ఉండవు, ప్రశాంతంగా.
ఏంటంటే ఈరోజు వాళ్ళ ఇంట్లో జరిగిందని వీళ్ళు నిర్లక్ష్యంగా తీసుకుంటారు. కానీ ఈరోజు పక్కోడికి ఆపద కలిగిందంటే రేపు అదే ఒక ఆపద మనకు కూడా సంభవిస్తుంది.
తప్పకుండా.
అప్పుడు అర్థమవుతుంది కదా వాళ్ళకి.
తప్పకుండా. అందుకోసమే చెప్తున్నా కదా నాన్న, ప్రతి వాడు, ప్రతి పౌరునికి హక్కు ఉంది. జీవించటం ఎట్లా హక్కు ఉందో సమస్యల గురించి, నిజాయితీ గురించి పోరాటం కూడా అంత హక్కు ఉంటుంది. ప్రతి వాళ్ళకు హక్కు ఉంటుంది. ఈ హక్కును మనం ఇవాళ వచ్చింది కాదు, మనం పుట్టినప్పటి నుంచే ఉంది, రాజ్యాంగంలో పెట్టింది.
అవును.
అవి ఇప్పుడు అంబేద్కర్ చెప్పిన ఎన్నో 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 ఉన్నాయి. ఇవాళ మనము బయటికి తీయాలంటే ఆయన చెప్పినవి ప్రతి దాంట్లో మనకు ఒక ఆదర్శం దొరుకుతుంది, ఒక స్వచ్ఛత దొరుకుతుంది, ఒక నిబద్ధత దొరుకుతుంది.
అవును.